అసలు నీకు విద్య రాదు, నీవు విద్యకు పనికిరావు అని, ఏదైనా పని చేసుకొని బ్రతుకు అని విద్య నేర్చుకోవటానికి వచ్చిన విద్యార్థితో చెప్పాడు గురువు. కానీ అతను సంస్కృత భాషకి వ్యాకరణం రాసి చరిత్రలో నిలిచిపోయాడు. ఎవరా విద్యార్థి, ఆ కథేంటి తెలుసుకుందాం. చాలా కాలం క్రిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యను అభ్యసించటానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఆశ్రమంలో విద్యార్థులందరూ తమ గురువు చెప్పిన విషయాలను ఆకళింపు చేసుకోవటంలో చురుగ్గా ఉండేవారు. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్లను అనుసరించలేకపోతున్నాడు. వాళ్లతో సమానంగా రాణించలేక అసహాయుడవుతున్నాడు. గురువుగారు ఇదంతా గమనిస్తున్నారు. ఒకరోజు ఆయన ఆ శిష్యుణ్ణి పిలిచి హస్త సాముద్రికాన్ని పరిశీలించదలచి చేయి చాపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన మీదట శిష్యునితో, శిష్యా, నీ జాతకరీత్యా నీకు విద్యాయోగం లేదు. అంతా వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించటం లేదు కదా అన్నాడు. అప్పటికే నిస్పృహతో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కృంగిపోయాడు. నాయనా, నీవిక మీ ఇంటికి వెళ్ళి నీకు తగిన వృత్తిని అవలంబించటం ఉత్తమం అన్నాడు గురువు. బరువెక్కిన హృదయంతో ఇంటి బాట పట్టాడు శిష్యుడు. దారిలో మది నిండా ఆలోచనలే. కలత చెందిన మనసులో బాధించే ఆలోచనలు తప్ప ఏముంటాయి? ఓ పక్క తల్లిదండ్రులు ఏమంటారోననే బాధ, మరోపక్క స్నేహితులు గేలి చేస్తారనే శంక, ఇరుగు పొరుగువారు తన్ని తక్కువగా చూస్తారేమోననే సందేహం. ఇలా పరిపరి విధాల ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చెదబావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటితో దాహం తీర్చుకుని పక్కనే ఉన్న చెట్టు నీడన సేద తీర్చుకుందామని కూర్చున్నాడు. బావి వైపే చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందటం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడి మదిలో ఒక ఆలోచన మెదిలింది. చెదగ చెదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయే అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యను అర్జించలేనా? నా విద్య పూర్తి చేసుకోకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అని దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుణ్ణి చూసి గురువుగారు ఆశ్చర్యపోయారు. గురువుగారికి మళ్ళీ తన అరచేయి చూపించి, గురువుగారు, మీరన్న విద్యారేఖ ఇక్కడ ఎక్కడ ఉంటుంది, నాకు చూపించండి అన్నాడు. తన వేలితో గుర్తులు చూపించాడు గురువు. ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళాడు శిష్యుడు. దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకుని గురువు గుర్తును చూపించిన చోట గీతలాగా కోసుకున్నాడు. తిరిగి గురువు దగ్గరకు వచ్చాడు. గురువుగారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్లతో పాటు నాకు విద్యను బోధించండి అని ప్రాధేయపడ్డాడు. ఇదంతా చూసిన గురువుగారికి నోట మాట రాలేదు. శిష్యుడికి విద్య పట్ల గల ఆసక్తి చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది.
అతని పట్టుదలకు ముగ్ధుడయ్యాడు. అతనికి కూడా విద్య నేర్పటం ప్రారంభించాడు. అనతి కాలంలోనే ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయాడు. పెద్దయ్యాక ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. అతని పేరు panini. మహాకవిగా గొప్ప పేరు సంపాదించాడు. పట్టుదల ఉండాలే కానీ సాధించలేంది ఏమీ లేదు అని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది.